నా కోసం రాత్రి పగళ్ళు, ఎందుకంటే ఆ రోజు చెప్పుకుని నైట్ 1 గంటప్పుడు మాట్లాడినా కూడా మీరు మాకు కలిసిమెలిసిగా ఎక్కడ కానీ భేదాభిప్రాయం లేకుండా మా కార్యకర్తలు కూడా ఎంతోమంది మిమ్మల్ని బాగా వేధించినారు, మాట్లాడినారు. అయినా కూడా మీరు లెక్క చేయకుండా మీ బాధ్యత ఎంతవరకు సక్రమంగా బ్రహ్మాండంగా చేసినారు. నిజంగా నరసింహులు చాలా అద్భుతంగా మాకు మీ టీమును మాకు ఒప్పచెప్పినందుకు మేము 2 సార్లు ఓడిపోయినాం. ఒకసారి మీరందరూ గెలిపించాలి అని ఆ రోజు రిక్వెస్ట్ చేసుకునేందుకు మీరు ఆ రోజు గెలుపులో మీ పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర. ఎందుకంటే అందరినీ సక్రమంగా కలిసి అందరికీ ఏమి చేయాల్సిన అన్ని కార్యక్రమాలు మీరు బాగా చేసినారు. మేము ఊహించలే అంత అద్భుతంగా చేసినారు. ఈ గెలుపుకు మిమ్మల్ని కలవాలి, ఈ గెలుపులో మీ భాగం ఉంది కాబట్టి మీతో అందరితో పాలు పంచుకోవాలా. మేము చెప్పాను ఆ రోజు, ఈసారి మనం గెలిచిన తర్వాత మీకు అందరికి కూడా ఈరోజు కష్టపడండి, మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాని భాగంలో మీరందరూ చాలా కష్టపడినారు. మీకు అన్ని రకాలుగా నా వంతు ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి మీ అందరి ముందర కూడా హామీ ఇస్తున్నా. ఇంకా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, నేను 2 సార్లు ఓడిపోయినా, ఈసారి అద్భుతంగా మీరందరూ గెలిపించారు. ఎక్కడ చరిత్ర లేనటువంటి మన మైదుకూరు నియోజకవర్గము గాలి కాదు, వేరే చోటంతా ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ అంతా అక్కడ గాలితో గెలిచినారు అనేది వాస్తవము. ఈ మన మైదుకూరు నియోజకవర్గంలో మీ అభిమానంతోనే మీరందరూ ఈ ఓట్లేదు గెలిపించినారు. దానికి ఉదాహరణ ఎందుకంటే, నిన్నటి రోజున యాక్చువల్గా మనం గెలిచి 4వ తారీఖునే గవర్నమెంట్ వచ్చింది. ఆ రోజు గెలిచినామని చెప్పి అందరికీ తెలిసిపోయింది. ఆ రోజు నుంచి నిన్న రోజు అంటే 28 తారీఖున, అంటే 24 రోజులు అయిపోయింది. 24 రోజులు అయినా కూడా మళ్ళీ నిన్న నేను నియోజకవర్గానికి ప్రమాణ స్వీకారం చేసి వచ్చినప్పుడు మన కార్యకర్త కానీ మన ప్రజలు తండోపతండోలకు వచ్చి ఇంత ఆహ్వానం చేసినంటే అది ఊరకు వచ్చిన విషయం కాదని చెప్పి సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా యాక్చువల్గా ఎట్లా ఉంటుందంటే, 4వ తారీఖు ఎలక్షన్ గెలిచినారు. గెలిచిన తర్వాత ఒక వారం 10 రోజులు ఒక అందరికీ ఉత్సాహం ఉండి ఒక వారం రోజులు బాగా ఉత్సాహంగా అందరూ సంతోషపడతారు. అయినా 25 రోజులైనా కూడా ఎక్కడ ఆ ఉత్సాహంలో తక్కువ లేకుండా ఇంకా ఎక్కువ ఉత్సాహంగా పనిచేసినారు. నేను కూడా నియోజకవర్గంలో ఫస్ట్ టైం నా జీవితంలో ఎప్పుడు రాజకీయంలో వచ్చిన తర్వాత ఈ 3 సార్లు ఫస్ట్ టైం గెలిపించారు. ఈ అనుభూతి చూసిన తర్వాత నాకు కూడా ఒక బాధ్యత పెరిగింది. జీవితంలో మనం చేసిన పని గుర్తుండిపోయే పనులు చేయాలి. అదే ఆకాంక్షతో, అభివృద్ధి ఆశయంతోనే నేను రాజకీయం ముందు కూడా చెప్తూ వచ్చాను, ఎలక్షన్ ముందు కూడా అదే మాట మీ అందరికి కూడా చెప్పాను. అదే బాటలోనే ఖచ్చితంగా మన మైదుకూరు నియోజకవర్గం అభివృద్ధి బాటలో తీసుకుపోయేదానికి నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. అది కాకుండా మీరందరూ ఎంతో శ్రమ చేశారు, ఎంతో కష్టపడినారు నా కోసం రాత్రి పగళ్ళు. ఎందుకంటే ఆ రోజు చెప్పుకున్న నైట్ 1 గంటప్పుడు మాట్లాడినా కూడా మీరు మాకు కలిసిమెలిసిగా ఎక్కడ కానీ భేదాభిప్రాయం లేకుండా మా కార్యకర్తలు కూడా ఎంతోమంది మిమ్మల్ని బాగా వేధించినారు, మాట్లాడినారు. అయినా కూడా మీరు లెక్క చేయకుండా మీ బాధ్యత ఎంతవరకు సక్రమంగా బ్రహ్మాండంగా చేసినారు. నిజంగా నరసింహులు చాలా అద్భుతంగా మాకు మీ టీమును మాకు ఒప్పచెప్పినందుకు మిమ్మల్ని మళ్ళీ కలవాలి, మీతో మేము పాలు పంచుకోవాలా. ఈ 5 సంవత్సరాలు మీతో ఏ సమస్య వచ్చినా నా వంతు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా నీకు ముందుండి చేస్తానని చెప్పి మీరందరూ రాత్రి మగళ్ళు నేను గెలవాలి, నేను గెలిస్తే ఎంత ఉత్సాహం ఉంటుందో అదే రకంగా మీరు కూడా నా గెలుపు అని చెప్పి ఉత్సాహంతో మీరందరూ చేసినారు. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.